కరీంనగర్ బ్యూటీ అసోసియేషన్ ఆధ్వర్యంలో నేడు karimnagar జిల్లా కేంద్రంలోని అశోక్ నగర్లో గల వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయ ఫంక్షన్ హాల్లో నగరానికి చెందిన బ్యూటీ పార్లర్ల యజమానులు పాల్గొని వారి సర్వసభ్య సమావేశం నిర్వహించుకున్నారు. పలు ఎజెండాలను ఆమోదించుకుని రాబోయే నూతన సంవత్సరంలో నూతన కార్యవర్గం ఎన్నిక కోసం ప్రణాళికలు రూపొందించుకున్నారు. ఈ కార్యక్రమానికి వారు ముఖ్య అతిథిగా karimnagar జిల్లా ఛాంబర్ ఆఫ్ కామర్స్ అధ్యక్షులు చిట్టిమళ్ల శ్రీనివాస్ ఆహ్వానించగా సమావేశానికి హాజరైన శ్రీనివాస్ ఏర్పాటు చేసుకోబోయే నూతన కార్యవర్గానికి శుభాకాంక్షలు తెలిపారు. అదేవిధంగా బ్యూటీ పార్లర్ నిర్వహణతో ఎంతో మంది యువతలు శిక్షణ పొందుతున్నారని, తద్వారా వారికి ఉపాధి లభించి వారి కాళ్లపై వారు నిలబడే స్థాయికి ఎదగడం సంతోషకరమన్నారు. వీటితో పాటు దైవ కార్యక్రమాల్లో కూడా పాల్గొన్నారని బ్యూటీ పార్లర్ యజమానులకు సూచించారు. కార్యక్రమానంతరం karimnagar జిల్లా ఛాంబర్ ఆఫ్ కామర్స్ అధ్యక్షులు చిట్టిమళ్ల శ్రీనివాస్ను ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో బ్యూటీ అసోసియేషన్ బాధ్యులు జ్యోతి మాధవి, రూప, సంపూర్ణ, స్వీటీ, ఆనంద్, రూప తదితరులు పాల్గొన్నారు.
కరీంనగర్ బ్యూటీ అసోసియేషన్ ఆధ్వర్యం లోపల మరి ఇక్కడ karimnagar లోని మహిళలను, అతివలను ఇంకా అత్యంత సుందరంగా తీర్చిదిద్దుతున్నటువంటి మీ ఉపాధిలో భాగంగా మీ బ్యూటీ అసోసియేషన్ తరఫున ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమానికి నన్ను ముఖ్య అతిథిగా ఇక్కడికి ఆహ్వానించినటువంటి బ్యూటీ అసోసియేషన్ బాధ్యులు ముఖ్యంగా జ్యోతి గారు, నందు గారు, అదేవిధంగా రూప గారు, రోజా గారు, మరి వేదిక అలంకరించిన ఇంకా సోదరిమణులందరికీ మరియు అదేవిధంగా ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి బ్యూటీ పార్లర్ అధినేతలందరికీ ఛాంబర్ ఆఫ్ కామర్స్ అధ్యక్షునిగా, వాసవి ఆలయ ట్రస్ట్ చైర్మన్ గా నేను చిట్టుమల శ్రీనివాస్ మీ అందరికీ నమస్సుమాంజలి తెలియజేస్తూ, వ్యాపారాలను ఇంకా అభివృద్ధి పొందే పరుచుకునే విధంగా, అదేవిధంగా ఇందులోని మెలకువలను ఇతర స్టూడెంట్స్ కు నేర్పుతూ మరి karimnagar లోపల ముఖ్యంగా గ్రానైట్ పరిశ్రమ, అదేవిధంగా రైస్ మిల్స్ పరిశ్రమ ఏదైతే ఒక ప్రత్యేక గుర్తింపు పొందిందో, అదేవిధంగా దేశవ్యాప్తంగా కూడా మరి ఫిలిగ్రీ పరిశ్రమ, నేను జ్యువెలరీ మర్చెంట్ను, అదేవిధంగా ఇక్కడ దేశవ్యాప్తంగా మన karimnagar కళాకారులకు దేశవ్యాప్తంగా ఒక గుర్తింపు ఉంది. ఫిలిగ్రీ రంగం లోపల సిల్వర్ తోటి చాడీలు చేసే కార్యక్రమం లోపల గుర్తింపు ఉంది. అదేవిధంగా karimnagar లో కూడా ఎంతో మంది బ్యూటిషియన్లు ఎంతో మెలకువలతోటి మరి నేను ఎన్నో సెమినార్లకు గతం లోపల అరుణ మేడం.